వాక్కాయలు ఏంటండి ఇవి? వాక్కాయలు అందరికీ తెలుసా? మనం చిన్నప్పుడైతే ఉప్పు కారం వేసుకొని తినేవాళ్ళం. ఎంతమందికి గుర్తుంది? నాకైతే చాలా చాలా గుర్తుంది. స్కూళ్ళ దగ్గర మనము ఇలాంటి వాక్కాయలు అయితే కొనుక్కొని తినేవాళ్ళం. అదే వాక్కాయతో ఈరోజు నేను కమ్మనైన పప్పు, ఇదిగోండి కమ్మనైన పప్పుని వాక్కాయ కాంబినేషన్, పండు మిరపకాయ కాంబినేషన్తో చేశానండి. చాలా చాలా సూపర్గా ఉంటుంది ఈ రెండు కాంబినేషన్స్తో. దానికి ఇంకా మనము ఆమ్లెట్ యాడ్ చేస్తే ఎలా ఉంటుంది? ఇక ఏముందండి, ఇక ఏ కూరలు అవసరంలా మనకి. ఇలాంటి పప్పు ఒక్కటి చేసుకుంటే చాలండి. సూపర్ సూపర్ టేస్ట్ అయిన పప్పుని ఎలా తయారు చేసామో ఏంటో అవన్నీ మీకు కావాలంటే కింద లింక్ యాడ్ చేస్తానండి నేను. ఈ వీడియో మాత్రం చూసిన వాళ్ళు లింక్ బటన్ నొక్కినట్లయితే వాక్కాయ కాంబినేషన్ పండు మిరపకాయతో ఎలా తయారు చేసామో పచ్చడితో మీరందరూ చూడొచ్చు, చూసి ఎంజాయ్ చేయొచ్చు. మీరు కూడా చేసుకొని తిని. ఓకేనా? మరి వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కొత్త వారు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తే మరిన్ని వీడియోస్ పెట్టుకోవచ్చు. మీ అందరి ఆదరాభిమానాలకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ వాక్కాయని ఇంకొక విధంగా కూడా మనం ప్రాసెసింగ్ చేస్తారు. అవే చెర్రీస్ అండి. ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటుంది. ఈ చెర్రీస్ని ఈ వాక్కాయలతోనే తయారు చేస్తారు. మీ అందరికీ తెలుసో తెలియదో కానీ మాకైతే ఇక్కడ మా అక్క వాళ్ళకి తోటలు ఉన్నాయి కాబట్టి వాళ్ళు చెప్పారు ఈ వాక్కాయలతో ప్రాసెసింగ్ చేసి చెర్రీస్ చేస్తారని. అందుకని మాకు కూడా తెలిసింది. ఇప్పుడైతే వీడియోనైతే ఏం చేస్తున్నానో, వాక్కాయ పప్పు అయితే పండు మిరపకాయ పచ్చడి కాంబినేషన్తో అదిరిపోయే కాంబినేషన్తో మీరందరూ తప్పకుండా ట్రై చేయండి. బాయ్.